మేము కర్మన్ఘాట్ నుండి వచ్చామండి. కర్మన్ఘాట్.
కర్మన్ గడ్డ ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఎవ్రీ ఇయర్ వస్తాం. ఇక్కడ మమ్మీ వాళ్ళు, అక్కడ అత్తయ్య వాళ్ళు. కాబట్టి చిన్నప్పటి నుండి ఇక్కడనే సెలబ్రేషన్ జరుపుకుంటాం.
హైదరాబాద్ బోనాలు మొత్తం కవర్ చేశారు.
చేస్తాం.
లాస్ట్కి వచ్చినాయి బోనాలు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
బావుంటది. చిన్నగున్నప్పటి నుండి చూస్తున్నాం కాబట్టి ఎప్పుడు మిస్ కావాలనిపియదు. బావుంటది. రావాలనిపిస్తది. ఎంత లేట్ అయినా నిలబడి దర్శనం చేసుకోవాలనిపిస్తది.
అన్ని కోరికలు నెరవేరుతాయి అమ్మ.
నెరవేరుతాయండి. మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి గానీ అన్నీ నెరవేరుతాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
హ్మ్.
ఏర్పాట్లు
ఏర్పాట్లు బావుంటాయండి. ప్రతి ఇయర్ చూస్తాం గదా! బావుంటాయి.
ఇప్పుడు ఇంకేమైనా చేస్తే బాగుంటుందా?
ఇంకేమన్నా అంటే గుడి కొంచెం పెద్దగా చేస్తే బావుంటది అనుకుంటున్నాము. దాని గురించి ఎదురు చూస్తున్నాము. ఎప్పుడైతదో చూడాలి. అదే ఉంది.
ఏం పేరమ్మా మీ పేరు?
పేరు పేరు
సిసిసి
ఎక్కడి నుంచి వస్తారు?
లాల్ దర్వాజా.
రారవస.
బోనాలు ఎత్తుకున్న ఇబ్బంది అనిపిస్తలేదు నీకు?
ఏం లేదు.
ఏం లే.
బోనం ఎవరి గురించి ఎత్తుకున్నావు?
ఎవరి గురించి ఎత్తుకున్నావు బోనం?
అమ్మవారి నుంచి.
ఎవరు చెప్పారు? నువ్వే ఎత్తుకుంటా అన్నావా, మీ మమ్మీ వాళ్ళు చెప్పిరా?
బోనం ఎత్తుకోమని ఎవరు చెప్పిండు నీకు? బోనంలో ఏమేమి వేసినాం?
నేను ఎత్తుకున్నా.
బోనంలో ఏమేమి వేసినాం?
బోనంలో ఏమేమి వేసి వేసారు?
అన్నము, పెరుగు, కూర, పచ్చిమిర్చి,
పచ్చి పులుసు, బూరెలు.
అమ్మా మంచిగా గుర్తుంచుకున్నావు.
పచ్చి పులుసు.
చూసినావా చేసేటప్పుడు?
చూసినావు కదా?
ఎవరెవరు వచ్చారు ఇప్పుడు?
మమ్మీ, డాడీ, బాబా, పెద్ద మమ్మీ, మామ.
మమ్మీ, డాడీ, బాబా, పెద్ద మమ్మీ, మామ.
సూపర్.
నేను కరీంనగర్ నుంచి వచ్చిన.
ప్రతి సంవత్సరం వస్తారా ఈసారి?
లాస్ట్ టైం సికింద్రాబాద్ పోయినా, ఈ సంవత్సరం లాల్ దర్వాజా వస్తున్నా.
ఇట్లకెళ్ళి ప్రతి సంవత్సరం హైదరాబాద్ బోనాల దగ్గరకు పోతారు.
ఖచ్చితంగా వస్తా.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఏర్పాట్లు మంచిగా ఉండేనా, ఇప్పుడు ఏర్పాట్లు మంచిగా ఉన్నాయా?
అప్పుడు కూడా బాగుండే, ఇప్పుడు కూడా కొంచెం ఓకే, బాగానే ఉంది, పర్లేదు. సికింద్రాబాద్ కూడా బాగానే ఉండే, లాస్ట్ టైం కూడా బాగానే ఉంది.
మంచిగా చేస్తున్నాడు.
యా, ఎక్సలెంట్, పర్లేదు. మనకు హైదరాబాద్ తగ్గదు కదా, మినిమం ఉంటుంది.
క్యూ లైన్ ఎంతసేపు అవుతుంది నిలబడి?
నేను 45 గంట అవుతుంది.
గంట అవుతుందా? ఎట్లుంది మరి సామాన్యులు అలాంటి క్యూ లైన్?
యా, పర్లేదు. ఇక ఇట్లాంటి అప్పుడు వేసుకోవాలి కదా, తప్పదు.
ఏమన్నా తాగునీటి సౌకర్యం ఏమైనా ఇచ్చారా?
యా, వాటర్ ప్యాకెట్ అవి ఇస్తున్నారు. యా, నో ప్రాబ్లం, బాగానే ఉంది. ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. లోపల పోయినాక చూడాలి ఎట్లుంటుంది అని. వైబ్ క్రియేట్ అయితే లేదు, లోపల పోయినాక ఎట్లుంటుందో చూడాలి.
ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్?
Narayanguda.
Every time every year వస్తారా ఈసారి?
ఎవ్రీ ఇయర్ వస్తుంది.
ఎందుకు కోరిన మొక్కులు నెరవేరుతున్నాయా?
నెరవేరుతున్నాయంటే బాగా అనిపిస్తున్నారు.
బాగానే.
ఎవ్రీ ఇయర్ వస్తాం కాబట్టి అలవాటు అయింది, ఇంకా అలానే వస్తాం.
ఎంతసేపు అవుతుంది క్యూ లైన్లో వెళ్ళేవాడు?
2 అవర్స్.
2 అవర్స్ అవుతుందా? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మరి ఇక్కడ?
లేదు, ఇంకా లైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. సో మమ్మల్ని కూడా పంపిస్తే కొంచెం బెటర్ ఉంటుంది, అందరిని పంపించడం.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు మంచిగా ఉండేనా?
అట్లా అని లేదు, ఎప్పుడైనా క్యూ క్యూయే, ఇక్కడ ఉన్న ప్రజలు ఇట్లనే నడుచుకొని వెళ్తారు అంతే.
ఏర్పాట్లు అయితే బాగానే ఉన్నాయి.
అక్కడ హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ వస్తుంది.
ఎవ్రీ ఇయర్ వస్తారా? ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? ఏర్పాట్లు
బాగానే ఉన్నాయి కానీ లైన్ చాలాసేపు అయింది నిలబడి.
ఎంతసేపు అవుతుంది నిలబడి?
మేము గంట అవుతుంది నిలబడి.
గంట అవుతుందా? ఇంకా అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు మంచిగా ఉందా?
ఏ గవర్నమెంట్ అయినా అంతే ఉన్నది అందరికి. విఐపీలకు ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తుంటారు. భక్తులు నిలబడ్డారు ఎవరు, గంట అయిపోయింది నిలబడి.
అంటే మీ ఇక్కడ నీళ్ళు ఏమైనా పెట్టిరా?
వాటర్ పెట్టిండు.
వాటర్ పెట్టిరా?
కడప నుండండి.
ఎవ్రీ ఇయర్ వస్తారా?
లేదు, ఫస్ట్ టైం వచ్చాము.
First time.
ఎవరు చెప్పారు? అంటే తెలుసుకొని వచ్చారా?
మా అక్క వాళ్ళు ఉన్నారు ఇక్కడ. బోనాలు ఉన్నాయంటే సరే అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము, అట్లే చూసుకున్నాము.
ఎవరెవరు వచ్చారు?
మేము ఫ్యామిలీ వచ్చాము.
ఫ్యామిలీతో వచ్చారా? ఎంతసేపు అవుతుంది క్యూ లైన్లో?
హాఫ్ అన్ అవర్ నుండి ఉన్నాం.
హాఫ్ అన్ అవర్ అవుతుందా? ఏమైనా వాటర్ సౌకర్యం ఇచ్చారా?
ఇచ్చింది.
లాస్ట్కి వచ్చేసాయి బోనాలు. హైదరాబాద్లో బోనాలు ఎలా అయ్యాయి సార్?
చాలా గ్రాండ్‌గా చేస్తున్నారు. ప్రతీదీ అంతా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సాకలు గానీ, అమ్మవారికి బలి ఇవ్వడం గానీ అంతా బానే జరుగుతుందండి.
అంటే ఇప్పుడు అన్ని హైదరాబాద్లో అన్ని బోనాల దగ్గరికి వెళ్ళేసి వచ్చారా ఇది ఎలా?
అహా! లేదండి. జస్ట్ ఇక్కడే వచ్చాను నేను.
ప్రతి సంవత్సరం వస్తారా?
ఆ! ఎవ్రీ ఇయర్ వస్తాను.
ఎలా ఉంది సార్ ఈ బోనం?
చాలా బానే ఉంది. చాలా హాఫ్ అన్ అవర్ కన్నా పైననే అయితుంది.
ఇక్కడ క్యూ లైన్ ఎంతసేపు అవుతుంది నిలబడి? ఇబ్బంది ఇది అప్పుడు మంచిగా ఉండేనా కేసీఆర్ ఉన్నప్పుడు, ఇప్పుడు మంచిగా ఉందా?
ఇగ చెప్పలేనండి. No comments.
Ambika గారి ఆదిలాబాదే, హైదరాబాదే. కానీ మేము ఆదిలాబాద్ నుంచి వచ్చినాం.
ఆదిలాబాద్ నుంచి బోనాలు చూడడానికి వచ్చారా?
వచ్చినాం.
ప్రతి సంవత్సరం వస్తారా?
10 వస్తాం మేము కూడా.
అంటే ఇప్పుడు ఉజ్జయిని లష్కర్ బోనాలు ఉన్నాయి, దానికి కూడా వస్తారా? దీనికి వచ్చారా?
లాల్ దర్వాజా మా ఇక్కడే కాదు, మేము పుట్టినాం ఇక్కడ అని ఇక్కడే వస్తాం మేము లాల్ దర్వాజాకే.
ఎవ్రీ ఇయర్ మంచిగా అవుతుంది, ఈసారి ఎట్లుంది?
మంచిగా బాగా మంచిగా అవుతుంది. ఎవ్రీ ఎవ్రీ ఇయర్ మంచిగా ఉంటే ఈ సంవత్సరం కూడా బాగున్నది.
ఎంతసేపు అవుతుంది క్యూ లైన్లో నిలబడి?
ఒక గంట అయింది.
ఇక్కడ ఇప్పుడు మనకు వాటర్ కూడా ఇచ్చారా మీకు ఇక్కడ?
అట్లా ఏం లేదు, కానీ దేవుడిది మనకి దర్శనం దొరికితే బాగా మంచిగా అన్ని ఫెసిలిటీ ఉన్నది ఇక్కడ అన్ని.
బోనాలు ఇక్కడ చెప్పండి చెప్పండి.
ఈరోజు చెప్పండి, మేము నల్గొండ నుంచి వచ్చామండి. ఈ లాల్ దర్వాజా మహంకాళి బోనాలకు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది మేము ఇక్కడికి రావడం రెండోసారి అండి. పోయినసారి వచ్చాము, అమ్మవారిని మొక్కున్నాము, మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు కూడా ప్రత్యేకించి ఈ దర్శనాన్ని, అమ్మవారి దర్శనాన్ని చేసుకుందామని మేము వచ్చాము. ఇక్కడ వాతావరణం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. గవర్నమెంట్ వారు, పోలీసు వారు చక్కటి ఏర్పాట్లు చేశారు. తక్కువ సమయంలోనే మేము అమ్మవారి దర్శనం చేసుకుంటామని భావిస్తున్నాము. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా ఈ జాతరని, అంటే అమ్మవారి ఈ బోనాల పండగని ప్రచారం చేయడంలో ముఖ్య పాత్ర వహిస్తున్నందుకు కూడా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు అండి, ప్రభుత్వం వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా అమ్మవారి దయ వల్ల ఈ సంవత్సరం అంతా మన రాష్ట్రం ప్రజలు సుభిక్షంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారికి జై.